లక్ష్మీకాంతరావు గారు.
అధ్యక్ష, విద్య మరియు సముచిత ఉపాధి కల్పించాలనే దిశగా రాకెట్ స్పీడ్తో మన ప్రభుత్వము ముందుకెళ్తున్న ఈ తరుణంలో అధ్యక్ష, Integrated Young India Integrated Skill University, integrated residential స్కూల్స్తో పాటుగా ఇంటిగ్రేటెడ్ ఫిషరీస్ యూనివర్సిటీ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను మత్స్యశాఖ మంత్రివర్యులకు విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ ఏర్పాటులో అంతర్భాగమైనటువంటి విద్యా, ఉపాధి అనే అంశాలను గత ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం చేసిందో మనకందరికీ తెలిసిన విషయమే అధ్యక్ష. మన ప్రభుత్వం ప్రస్తుతం నాణ్యమైన అంతర్జాతీయ స్థాయి విద్యతో పాటు విద్య అందించి తద్వారా అందరికీ ఉపాధిని కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్న తరుణంలో నా నియోజకవర్గం జుక్కల్లో ఈ ఫిషరీస్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా అధ్యక్ష, నిజాం సాగర్ అనే చారిత్రాత్మక అయిపోయింది సార్, కంప్లీట్ చేస్తున్నాను.
ప్లీజ్, వేరే వాళ్ళకి అవకాశం పోతుంది, ప్లీజ్.
Reasoning sir, why it has to be brought in Jukkal constituency. జుక్కల్లో నిజాం సాగర్ చారిత్రాత్మక ఆనకట్ట ఉంది కాబట్టి అధ్యక్ష, అక్కడ ఫిషరీస్ ఉత్పత్తి కేంద్రం కూడా ఉంది, సీడింగ్ కేంద్రం కూడా ఉండింది అధ్యక్ష. కాబట్టి ఆ జుక్కల్ నియోజకవర్గంలో ఫిషరీస్ యూనివర్సిటీని ఏర్పాటు చేసినట్టయితే జుక్కల్ నియోజకవర్గం అభివృద్ధికి తోడ్పాటు చేసినట్టు ఉంటుంది అధ్యక్ష. ధన్యవాదాలు.